Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు ఈ తేదీ నుంచి అయితే రిలీజ్ చేయబోతుందండి. ఈ విధంగా అయితే వీరైతే అప్లై అయితే చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడి నుంచి అప్లై చేసుకోవాలి అనే విషయాలు కూడా వీడియోలో క్లారిటీగా అయితే చెప్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెరిగిన పెన్షన్లు అయితే అందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. సామాన్య భద్రతా పెన్షన్ కింద అయితే 4,000, దివ్యాంగ పెన్షన్ కింద అయితే 6,000 నుంచి 15,000 దాకా కూడా ఇస్తున్నారండి. అయితే ఇక్కడ మామూలుగా డిసీజ్ వచ్చిన వారికి కూడా ఇక్కడ 10,000 పెన్షన్ అయితే వాళ్ళందరికీ కూడా ఇస్తున్నారండి. ఇక రాష్ట్రంలో ఇంకా చాలామంది అయితే ఇప్పుడు లబ్ధిదారులు అయితే ఉన్నారండి, పెన్షన్ లబ్ధిదారులు. వారందరూ కూడా కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవడానికి అయితే వెయిట్ చేస్తున్నారు. దీంతో పాటే ఇక్కడ మనకి రాష్ట్రంలో కొత్త పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వీరికి సంబంధించి, అదేవిధంగా అర్హత లేకుండా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళని కూడా తొలగించి కొత్త పెన్షన్లు ఎవరైతే అర్హులై ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి. అయితే ఈ యొక్క ప్రక్రియ అనేది అక్టోబర్ నెల అంటే వచ్చే నెల నుంచి కూడా వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారండి. అంటే ఇదివరకు మనం చూసుకుంటే కనుక ఫస్ట్ అయితే రిజిస్ట్రేషన్స్ అయిన తర్వాత పెన్షన్లు అయితే శాంక్షన్ చేసేవారండి. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎలా చెప్తుందంటే, సో పెన్షన్లు అప్లై చేసుకుంటే కనుక అదే నెలలో వీరందరికీ కూడా కొత్త పెన్షన్ శాంక్షన్ అయ్యేలా చూద్దామని అయితే చెప్తున్నారండి. అంటే ఇక్కడ మనకి గ్రామ సభలు ఏర్పాటు చేస్తామంటున్నారండి. అందులో మనం అప్లై చేసుకున్నట్లయితే కనుక ఆ యొక్క పెన్షన్లన్నీ కూడా మనకి త్వరగా అయితే వచ్చే అవకాశం అయితే ఉన్నట్లయితే ఇక్కడ పేర్కొంటున్నారండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి 1వ తేదీన గ్రామ సభలు అయినట్లయితే కనుక మనకి ఆ నెలలో ఎండింగ్లో అయితే పెన్షన్ అయితే మంజూరు చేసే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి గ్రామ సభల్లో అప్లై చేసుకునేటప్పుడు మీ దగ్గర మీకు ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాలండి. అదేవిధంగా కొత్త పెన్షన్ మీరు పొందాలంటే మీకు ఎలిజిబిలిటీ కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి. ఏ ఎలిజిబిలిటీ ఉండాలనేది కూడా వీడియోలో క్లారిటీగా చెప్తానండి. సో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక పెన్షన్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే కనుక మీ దగ్గర అయితే డిజబిలిటీ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఆ డిజబిలిటీ సర్టిఫికేట్ ఉన్న వారికైతే దివ్యాంగ పెన్షన్ 6,000 నుంచి 15,000 దాకా కూడా పెన్షన్ ఎంతైనా రావచ్చండి. ఇక మిగతా వారందరికీ కూడా 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక వారందరికీ కూడా సామాన్య భద్రత పెన్షన్ అయితే ఇస్తారండి. అంటే 4,000 అనేది వారికి అయితే పెన్షన్ అయితే రావడం జరుగుతుందండి. సో వీరి దగ్గర Aadhaar card, PAN card, ration card, so అదేవిధంగా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేటు ఇవైతే ప్రజెంట్ అయితే ఉంటే సరిపోద్దండి కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి. సో వీరి దగ్గర మ్యాక్సిమం ఏంటంటే ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అనేది చెక్ చేయడం జరుగుతుందండి. కంపల్సరీ డేట్ ఆఫ్ బర్త్ అనేది పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. దాంతోపాటే మీకు రేషన్ కార్డు ఉంటే కనుక పెన్షన్ అయితే త్వరగా శాంక్షన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక డిజబిలిటీ ఉన్నవారు అయితే కంపల్సరీ డిజబిలిటీ సర్టిఫికేట్ సదరం స్లాట్ బుక్ చేసుకుంటే వారైతే డాక్టర్ దగ్గర నుంచి పొందిన సర్టిఫికేట్ అయితే పెట్టుకున్నట్లయితే కనుక వారికి అయితే 6,000 నుంచి 15,000 దాకా కూడా పెన్షన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి మీరైతే ఖచ్చితంగా ఈ విధంగా అయితే ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ చేసుకుని అయితే అప్లై అయితే చేసుకోండి. సో ఈ వీళ్ళందరికీ కూడా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా త్వరగా అయితే పెన్షన్ అయితే ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే యోచిస్తుందట. కాబట్టి త్వరగా కూడా పెన్షన్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటూ ఫాలో అవుతుండండి.